మాజీ మంత్రి దాడిశెట్టి రాజాపై జనసేన నేత బోనం చినబాబు నిప్పులు చెరిగారు ఆరాచక పాలనతో అల్ల కల్లోలం సృష్టించిన నీవా మాకు శుద్ధులు చెప్పేది అని చినబాబు సెటర్లు వేసిన చినబాబు నీకు వ్యక్తిత్వం అనేది ఉందా అని రాజాపై ధ్వజమెత్తారు నియమితులు అందరికీ కూడా మా కూడ ప్రభుత్వం నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం నిమ్మ వైఎస్ఆర్ జయంతి ప్రోగ్రాం సందర్భంగా తుని వైఎస్ఆర్ ఎక్స్ ప్రజా ప్రజాప్రతిని ప్రజాప్రతినిధి ఒక ఆయన కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది మా కూటమి ప్రభుత్వం మీద అందులో ముఖ్యంగా కాపు కాపు రిజర్వేషన్ గురించి మాట్లాడుతూ ఓట్లన్నీ కందాగుప్తగా కూటమిగా వేయించారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈ రిజర్వేషన్ కూడా తెచ్చే బాధ్యత ఆయనే చూడాలని చెప్పి చెప్పడం జరిగింది ఈ ఎక్స్ ప్రజాప్రతినిధిని ఒకటే అడుగుతున్నాను నీకు సిగ్గు వ్యక్తిత్వం ఏమైనా ఉంటే ఆ మాటలు నువ్వు మానుకో నీ నాయకుడు గత ఎన్నికల్లో సభలో ఈ కాపులకు రిజర్వేషన్ నేను ఇవ్వలేను అని ఏ కమ్యూనిటీ బలం అయితే ఎక్కువగా ఉందో ఆ జిల్లాలోనే మీ ముందే చెప్పడం జరిగింది ఆ రోజు నువ్వు ఏం చేస్తున్నావు నోట్లో ఏమైనా పెట్టుకుని కూర్చున్నావా నువ్వు నువ్వు మినిస్టర్ చేసావు నీకు మినిస్టర్ ఎలాగొచ్చింది ఈ కోపకొలం కోర్టుతో నువ్వు ఇవాళ మినిస్టర్ అయ్యో ఇక్కడ ఎమ్మెల్యే అయ్యో అది నువ్వు మర్చిపోయావేమో అని చేత నువ్వు నీతులు చెప్పడం మానేసి పవన్ కళ్యాణ్ గారు ఏం చేయాలి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయాలి బీజేపీ ఏం చేయాలి నీతో చెప్పించుకునే స్థితిలో వాళ్ళు లేరు దెయ్యాలు వేదాలు వెలుస్తాయంటారు నువ్వు ఒక దెయ్యం నువ్వు వేదం చెప్తున్నావు అది మేము వింటాం అని చేత నీ పని నువ్వు చూసుకో తర్వాత ఎంపీటీసీలకి సర్పంచ్లకి ఏదో విలువిస్తలేదని ఇంకా రకరకాలుగా ఏమి మాట్లాడారు ఆ సంస్కృతి నీదు నీకు ఉంది నీ చుట్టూరున్న నాయకులకు ఉంది అది ఈ కూటమిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం నాయకులకి ఎవరికి కూడా అసలు ఆ సంస్కృతి లేదు అని చేత మీరు అలాంటి మాటలు మాట్లాడద్దు ఇంకా కొన్ని వ్యాఖ్యలు మీరు చేశారు ఈ ప్రభుత్వాన్ని ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎలాగ అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలో ఏ కులానికి ఎంత ప్రాముఖ్యత ఇవ్వాలో చాలా క్లారిటీగా ఉంది ఈ కూటమి ప్రభుత్వం అందుచేత ఒక క్లారిటీ మీకు లేనట్టుగా ఉంది అని చేత మీరు కూర్చొని ఆలోచించుకోండి మనం ఏం చేసాం మనం ఎలా మోసం చేసాం కాపుని ఎలా మోసం చేసాం ఎస్సీస్ని ఎలా మోసం చేసాం బీసీస్ని ఎలా మోసం చేసాం అని మీరు చేసిన మోసాలు కూర్చొని మాట్లాడుకుంటే అసలు మీరు ఎవరికే చెప్పే స్థితిలో మీరు ఉండరు అని చేత ఈ విషయాలు దృష్టిలో పెట్టుకుని ఒకసారి విమర్శలు చేసేటప్పుడు కానీ లేదా కూటమి ప్రభుత్వం సంబంధించి ఏ మనుషుల మీదన వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు కానీ ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని మాట్లాడకపోతే కూటమి ప్రభుత్వం మంచి చేస్తుంది తలుచుకుంటే చెడ్డా చేస్తుంది సరిగ్గా లేకపోతే